ఈ చిత్రంలో ఎస్ఐగా యూనిఫామ్లో ఉన్న యువతి పేరు జబీనా బేగం. పక్కన నిలబడింది అదే స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న లాల్యా నాయక్. ఇందులో ప్రత్యేకత ఏముంది అనుకుంటున్నారా? వీళ్ళిద్దరూ గురు శిష్యులు కావడం, ఆయన వద్ద పాఠాలు నేర్చుకున్న విద్యార్థిని ఎస్ఐగా తాను కానిస్టేబుల్గా పనిచేసే స్టేషన్కి రావడం ఇందులో ప్రత్యేకత. ఇద్దరూ పేదరికమనే అడ్డంకులను దాటుకొని ఆయా స్థానాలకు చేరుకోవడం మరింత ప్రత్యేకం. వికారాబాద్ జిల్లా పరిగి మండలం చౌదరిగూడ గ్రామానికి చెందిన ప్రభావత్ లాల్యా నాయక్ నిరుపేద కుటుంబం. తండ్రి నాలుగో తరగతిలో పరిగిలోని ప్రభుత్వ వసతి గృహంలో చేర్పించడంతో అక్కడే ఉంటూ ఇంటర్ పూర్తి చేశారు. తర్వాత పాల్వంచలో డిగ్రీ పూర్తి చేసిన ఆయన ఎంఏ, బిఎడ్ పూర్తి చేసి పరిగిలోని ఓ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో లెక్చరర్గా చేరారు. కోవిడ్ సమయంలో కళాశాల మూతబడడంతో ఉపాధి కోల్పోయారు. పట్టుదలతో పోటీ పరీక్షలకు సిద్ధమై 2020లో కానిస్టేబుల్గా ఎంపికయ్యారు. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. లాల్యా నాయక్ లెక్చరర్గా పనిచేస్తున్న సమయంలో నిరుపేద కుటుంబ నేపథ్యం ఉన్న అదే జిల్లాలోని మక్తా వెంకటాపూర్ గ్రామానికి చెందిన జబీనా బేగం ఇంటర్లో చేరారు. చదువులో చురుగ్గా ఉండడంతో లాల్యా నాయక్ ఆమెని ప్రోత్సహించారు. ద్వితీయ సంవత్సరంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఆమెకు వివాహం జరిపించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుసుకొని వారితో మాట్లాడి రద్దు చేయించారు. ఇంటర్తో పాటు డిగ్రీ చదివే వరకు అండగా నిలిచారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు చేదోడుగా ఉన్నారు. గురువు ప్రోత్సాహానికి స్వయం కృషిని జోడించిన జబీనా బేగం 2024లో ఎస్ఐ పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యారు. ఏడాది శిక్షణ పూర్తి చేసుకొని ఎస్ఐగా ప్రొబేషన్ మోయినాబాద్ పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ పొందారు. తన శిష్యురాలు బుధవారం ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించేందుకు వస్తున్నట్లు తెలుసుకున్న లాల్యా నాయక్ జబీనా బేగంకు ప్రధాన ద్వారం వద్ద సెల్యూట్ చేసి స్వాగతం పలికారు.
Durga Bhuvaneshwari industries, Macherla, link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.